శుక్రవారం నాటి ఐపీఎల్ 2025 మ్యాచ్లో కోల్కతా అలాగే చెన్నై జట్టు తలపడ్డాయి కదా. అయితే ఈ మ్యాచ్లో రుతురాజ్ గైక్వాడ్ గాయం కారణంగా వైదొలిగాడు. ఈ మ్యాచ్ మాత్రమే కాదు, ఈ సీజన్ మొత్తం, ఈ టోర్నమెంట్ మొత్తం అంతా కూడా రుతురాజ్ గైక్వాడ్ పూర్తిగా పక్కకు తప్పుకోవడంతో ధోని మళ్ళీ కెప్టెన్గా రీఎంట్రీ ఇచ్చాడు. అయితే ఈ మ్యాచ్లో కనుక చూసుకున్నట్టయితే చెన్నై జట్టు చాలా పేలవమైన ప్రదర్శన చేసింది. 100 పరుగులు చేయడానికి ఆపసోపాలు పడుతూ నానా హంగామా చేసింది. అయితే ధోని వచ్చాడు, ఖచ్చితంగా ఏదో ఒక రకంగా పరుగులు రాబడతాడు అనుకునే సమయంలో థర్డ్ ఎంపైర్కి మరి కళ్ళు దొబ్బాయో లేకపోతే ధోని బ్యాటింగ్ చూస్తూ వేరే విధంగా ఆలోచిస్తూ ఉండిపోయాడో తెలియదు, కానీ అక్కడ చాలా క్లియర్గా తను not out అని తెలిసినప్పటికీ కూడా అవుట్ ఇచ్చేయటం అందరినీ ఆశ్చర్యపరిచింది. అసలు ఏం జరిగిందో చూద్దాం. అయితే అప్పటికే మొదట బ్యాటింగ్ చేసిన చెన్నై జట్టు 15వ ఓవర్లో కేవలం 72 పరుగులకే 7 వికెట్లు కోల్పోయింది. ఇటువంటి పరిస్థితుల్లో ధోని 9వ స్థానంలో బ్యాటింగ్కు వచ్చాడు. అభిమానులు ధోని కొన్ని భారీ షాట్స్ ఆడతాడని ఆశించారు. అంటే మ్యాచ్ ఓడిపోతుందని అప్పటికే తెలిసినా కొంచెమైనా షాట్స్ ఆడతాడని అనుకున్నారు. కానీ స్పిన్నర్ సునీల్ నైరిన్ బౌలింగ్లో పెవిలియన్ పట్టాడు. 16వ ఓవర్ మూడో బంతికి ధోనికి వ్యతిరేకంగా ఎల్బీడబ్ల్యూ అప్పీల్ చేశారు. దీంతో ఎంపైర్ ధోనీని అవుట్గా ప్రకటించాడు. ధోని వెంటనే డిఆర్ఎస్ తీసుకున్నాడు. అయితే ఇక్కడ మొత్తం వివాదానికే మలుపు తిరిగింది. నిర్ణయం తీసుకోవడానికి థర్డ్ ఎంపైర్ స్నీకోమీటర్ సహాయంతో నిర్ణయం తీసుకున్నాడు. అయితే ఈ సమయంలో బంతి ధోని బ్యాట్కు దగ్గరగా వచ్చింది. స్నీకోమీటర్ పైన కొంత కదలిక కూడా కనిపించింది చాలా స్పష్టంగా. అప్పటి వరకు ఫ్లాట్గా ఉన్న స్నీకోమీటర్ ఒక్కసారిగా బ్యాట్ దగ్గరకు వచ్చేసరికి స్పైక్ చూపించింది. దీనికి ధోని కొంత ఉపశమనం కలిగినట్టు అనిపించింది. చాలా స్పష్టంగా తన ఎక్స్ప్రెషన్ అలాగే అభిమానుల ఎక్స్ప్రెషన్ క్లియర్గా కనిపించింది. ధోని అవుట్ కాకుండా సేవ్ అవుతాడని అందరూ భావించారు. మైదానం అంతా కూడా గగ్గోలెత్తిపోతుంది. అయితే ఎంపైర్ చెప్పగానే, అంటే బంతి బ్యాట్కు తగలలేదని చెప్పేసి ఎంపైర్ చెప్పగానే అందరూ ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత బాల్ ట్రాకింగ్లో బంతి స్టంపులను తాకుతున్నట్టు స్పష్టమైంది. అందుకే ధోనీని అవుట్గా ప్రకటించారు. అయితే ధోని 4 బంతులు ఆడి కేవలం ఒక పరుగు మాత్రమే చేయించాడు. ధోని కూడా ఎంపైర్తో వాదించకుండానే పెవిలియన్కు చేరాడు. కానీ వెంటనే జట్టు ప్రధాన coach Stephen Fleming field umpire Chris గార్ఫీతో మాట్లాడుతూ ఈ నిర్ణయంపై ప్రశ్నలు లేవనెత్తాడు. బంతికి బ్యాట్కి సంబంధం లేకపోతే స్నీకోమీటర్ పైన కదలిక ఏమిటంటూ ప్రశ్నలు కురిపించాడు. అసలు థర్డ్ ఎంపైర్ ఆ విషయాన్ని పట్టించుకోలేదంటూ విమర్శలు గుప్పించాడు. అయితే దీనికి ఒక కారణం ఏంటి, ఏమై ఉండొచ్చు అంటే స్నీకోమీటర్ పై కదలికలు అనేక కారణాల వల్ల వస్తాయి. ఇందులో బ్యాట్ బంతి మధ్య సంబంధం కారణం అని చెప్పొచ్చు. మరి అలాంటప్పుడు స్నీకోమీటర్ని వాళ్ళు ఎందుకు కన్సిడర్ చేయాలి? ఖచ్చితంగా అక్కడ ఏదో ఒక పాయింట్ ఉండబట్టే కదా. అక్కడ చాలా క్లియర్గా ధోని అనేవాడు వికెట్ కీపర్, దాదాపుగా 10 ఏళ్ళ నుంచి వికెట్ కీపింగ్ చేస్తున్న వ్యక్తి ఏ బ్యాట్తో కొట్టాడు ఏంటనేది తను తెలుసుకోలేడా? అందుకనే చాలా కాన్ఫిడెంట్గా తను డిఆర్ఎస్ అడిగాడు. అయినప్పటికీ కూడా అక్కడ థర్డ్ ఎంపైర్ నుంచి వచ్చిన నిర్ణయం కరెక్ట్ కాదు. ఇది చాలా పెద్ద వివాదానికి దారితీసింది.